శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. Ramadevi Spiritual ఛానల్ వీక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. dhanurmasam లో ఏం చేయాలి అన్నది మనం ఇందాక చూస్తాం కదా. dhanurmasam లో మనము ఏం చేయకూడదు అని అంటే, dhanurmasam లో ఏం చేయకూడదంటే ముందుగా ముఖ్యంగా కళ్ళకి కాటుక పెట్టుకోకూడదని, అదేవిధంగా తలలో పుష్పాలను పెట్టుకోకూడదని ఇత్యాది అన్నీ కూడాను నియమాలని చెప్పబడింది. మరి ఎందుకండి ఇట్లాంటి నియమాలు అని అంటే, ఉన్నటువంటి పుష్పాలు ఏవైతే ఉన్నాయో ఆ పుష్పాలు మొత్తం కూడా ఎవరికి అంకితము అని అంటే మొత్తం కూడా పరమాత్మకే అంకితము, ఆ విష్ణుమూర్తికే అంకితము అని మనకి ఎవరు చెప్పారు? గోదాదేవి చెప్పింది కదా మనకి. మొత్తం అన్నీ కూడా కూడా తీసుకొని వెళ్ళి ఎవరికి ఇచ్చింది? మొత్తం స్వామికే సమర్పించింది కదా. అట్లా అందుకని ఈ నెల రోజులు కూడాను మరి మనం ఒక్క పుష్పాన్ని మాత్రమే భగవంతుడు సమర్పించి కళ్ళకద్దుకొని పెట్టుకోవాలి. అలం మరి కాటుక ఎందుకు పెట్టుకోకూడదండి అంటే, అంటే మనం చేసుకునేటటువంటి అలంకరణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను అమ్మ నీకేనమ్మా అని చెప్పి అలంకరణలు ఎక్కువగా అమ్మవారికి అయ్యవారికి చేయటం. అల అలంకార ప్రియో విష్ణువు అంటారు కదా. అలంకారం అనేటటువంటిది విష్ణువుకి ఇష్ట ఇష్టమైనటువంటిది కదా. అందుకు ఈ అలంకారాలన్నీ కూడాను విష్ణువుకే అంకితం అన్నమాట, అమ్మవారికే అంకితం. అందుకని ఇంకా మరి ఈ కృష్ణుడికి ఇష్టమైనటువంటివి ఏమిటండి? పాలు, పెరుగు, వెన్న, మీగడ ఇత్యాదులన్నీ కదా. అందుకని మనము పాలు, పెరుగు ఇత్యాదులు మనము స్వీకరించకూడదు అని చెప్పి చెప్పారు. అందుకే చూడండి, మనం తినకుండా ఉండలేం కదా. లౌకికంగా కనుక మనం ఆలోచించుకుంటే మన జీవన విధానంలో, దైనందిక జీవితంలో మనకి అనునిత్యం కూడా అలవాటైపోయింది. మనం పాలని, పెరుగుని ఇత్యాదులు తీసుకుంటూ ఉంటాం. అందుకని ఏం చెప్పారు? కైంకర్యాలు చేయండి, నివేదనలు చేయండి. ఏం చేయాలి అని అంటే కట్టె పొంగలి, అదేవిధంగా ఇత్యాదులన్నీ కూడా పెడుతూ ఉంటాం కదా. పాలతో చేసేటటువంటివి, పెరుగుతో చేసేటటువంటివి ఇవన్నీ కూడా ఇప్పుడు నెయ్యి వేస్తాం కట్టె పొంగలైతే. అందుకని ఇటువంటివన్నీ కూడా స్వామికి సమర్పించి ఆ తర్వాత మనం తీసుకుందాము అనేటటువంటి దృష్టితో మన పెద్దవాళ్ళు ఇదంతా కూడాను ఏర్పాటు చేశారు. అంటే మనం తీసుకోకూడని ఆహార పదార్థాలను కూడాను చూడండి, ఎక్కువగా ఏదైతే ఫ్యాట్ ఉంటుందో దాన్ని కూడా తగ్గించండి. అంటే ఎక్కువగా ఎందుకని ఈ కాలంలో పగలు పొద్దు తక్కువ, రాత్రి పొద్దు ఎక్కువ అనమాట. అంటే పగలు మనకి పదకొండు గంటలు ఉంటుంది, రాత్రి కనుక మనం గమనిస్తే పదమూడు గంటలు ఉంటుంది. అందుకు పని భారం తగ్గుతుంది. మరి ఆహారం ఎక్కువగా తీసుకుంటే జీర్ణ వ్యవస్థకి ఇబ్బంది పడతాం కదా అన్న దృష్టితో మన పెద్దవాళ్ళు ఇదంతా కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అంటారే పుణ్యం పురుషార్థం అని, అంటే భగవంతుడికి సమర్పించటం వల్ల పుణ్యము, అదేవిధంగా మనం ఈ ఏవైతే ఆహార నియమాలు ఉన్నాయో వీటన్నింటినీ పాటించటం వల్ల మనకి కూడాను ఆరోగ్యం అనేటటువంటిది లభిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇవి ఇవన్నీ కూడా చేయండి, ఇవన్నీ కూడా చేయకూడదు అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఇది.